మేము ప్రకటిస్తుంది ఏంటంటే, ఆది నుంచి ఏది ఉండెనో మీకు అదే చెప్తున్నాం. ఆది నుంచి ఎవరి గురించి చెప్పబడిందో ఆయన గురించి మీకు ప్రకటిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రకటించబడుతున్న ఈ వార్త ప్రతిదినము ప్రతిదినము ఆయా సందేశాల ద్వారా మనం వింటున్న మనం కొన్ని విషయాలు గ్రహించాలి. ఈరోజు చాలా ఉజ్జీవంగా ఉంది. ఈరోజు దేవుడు మనతో సరిచేసి మాట్లాడాడు. ఈరోజు మనల్ని దేవుడు మండించాడు. ఒక్కొక్క ప్రసంగంలోంచి ఒక్కొక్కటి మాట్లాడుతూ ఉంటాడు. మనం ప్రతిరోజు ఇల్లు తుడుచుకుంటారు కదా, ప్రతిరోజు ఇల్లు తుడుచుకుంటే ఇంట్లో దోమలు, ఈగలు, పురుగులు, సీమలు ఉండవు. ప్రతిరోజు పాత్రలు కడుక్కుంటే మీరు వండే వస్తువులు రుచిగా ఉంటాయి, ఆహారం మంచిగా ఉంటుంది. ప్రతి ఉదయం సాయంత్రాలు స్నానం చేస్తే శరీరం బాగుంటుంది. అలాగే వాక్యము ద్వారా, వాక్యం అనే ఉదకము ద్వారా ప్రతినిత్యము ఏదో రీతిగా ప్రభు మనల్ని ఏం చేస్తా ఉన్నాడు? శుద్ధి చేస్తా ఉన్నాడు. అయితే దాని ద్వారా మనల్ని మనం కడుక్కోవడానికి ఇష్టపడాలి. ఇది వాక్యం అనే ఉదకం. ఈ ఉదకం ద్వారా ఒక్కొక్క ప్రాసెస్ జరుగుతూ ఉండాలి. ఎలాగైతే ఇల్లు శుభ్రం చేసుకుంటున్నామో, ఎలాగైతే పాత్రలు శుభ్రం చేసుకుంటున్నామో, ఎలాగైతే ఒళ్ళు శుభ్రం చేసుకుంటున్నామో, ఎలాగైతే మన బెడ్ శుభ్రం చేసుకుంటున్నామో, అలాగే మన ఆత్మను శుభ్రం చేయగలిగింది దేవుని వాక్యం ఒకటి.